Nursing కళాశాలలు చూసుకుంటే ఈరోజు ఎక్కడో పర్మిషన్స్ ఉంటాయి, ఎక్కడో కాలేజీలు పెట్టి విద్యార్థులను మోసం చేస్తూ అనేక రకాల ఫీజులతో దోపిడీలు చేస్తూ కొన్ని కొన్ని కళాశాలలు అయితే పేరుకే బిల్డింగ్లు ఉంటాయి, కానీ ఇంకొక కాలేజీలలో వాళ్ళు క్లాసులు చెప్పడం కానీ రకరకాల ఫీజుల దోపిడీలతో పిల్లలకు ఇబ్బందులకు గురి చేస్తున్నారు. అది ఎగ్జామ్ ఫీజు అయితేనేమి, అడ్మిషన్ ఫీజు అయితేనేమి, గవర్నమెంట్ ఏ విధంగా అయితే ప్రతిపాదకన చేసి ఉంటుందో ఈ ఫీజులు కట్టాలని దానికి నాలుగింతలు ఐదింతలు కట్టించుకుంటా ఉన్నారు. ఇది ఎంతవరకు అన్యాయం? అధికారులు ఏం చేస్తూ ఉన్నారు? విద్యార్థుల భవిష్యత్తుతో ఆడుకుంటూ ఉన్నారు. ఖచ్చితంగా అధికారులు, వైద్య విద్యాధికారులు చర్యలు చేపట్టాలి. లేని పక్షంలో మేము పెద్ద ఎత్తున ఉద్యమాలు చేయాల్సి వస్తుంది. అదేవిధంగా ఈరోజు నర్సింగ్ విద్య అభ్యసించి చదివి పూర్తి చేసి ట్రైనింగ్ చేసినట్టు వాళ్ళు నెక్స్ట్ హాస్పిటల్కి వెళ్ళి జాబ్ చేసుకోవాలి. మన సైనికులు ఎలాగనో ప్రతి ఒక్క హాస్పిటల్లో ప్రతి ఒక్క నర్సు అంత ముఖ్యం. వాళ్లకు లేబర్ యాక్ట్ ప్రకారం జీతాలు కూడా ఇవ్వడం లేదు, పని ఒత్తిడి మినహాయింపు కూడా లేదు, ఇష్టానుసారంగా చేస్తూ ఉన్నారు. ఇవన్నీ జరగకుండా ప్రభుత్వం అరికట్టాలి, వైద్య అధికారులు అరికట్టాలి. ఖచ్చితంగా మా నర్సులకు ఆరోగ్య భద్రత, ఉద్యోగ భద్రత కల్పించాలి. లేని పక్షంలో ఖచ్చితంగా నర్సులందరం ఏకమై ప్రతి ఒక్క ప్రైవేట్ హాస్పిటల్ వారికి కానీ, వైద్య అధికారులకు కానీ, ప్రభుత్వానికి కానీ బుద్ధి చెప్తామని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాను. నా పేరు భాస్కర్ నాయుడు, రాష్ట్ర ఉపాధ్యక్షులు, Florence Nightingale Nurses and Nursing Students Association.